Hello all, welcome to iRaven kitchen vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఆలు బోండా. చెప్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఇది try cheyandi, తప్పకుండా చాలా బాగా వస్తుంది టేస్ట్ అయితే. అది ఎలా చేయాలో రెసిపీ నేను చూపిస్తాను. సో దానికోసం నేను ముందుగా 3 మీడియం సైజ్ ఆలు అయితే ఉడకబెట్టుకొని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఒక 2 ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 to 5 పచ్చిమిర్చి కొంచెం మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఆనియన్ అనేది ఎక్కువగా ఉండాలి. అండ్ నెక్స్ట్ దానికోసం అని నేను స్టవ్ పైన బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కట్ చేసుకొని చిన్నగా వేసుకున్నాను. అండ్ ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. సో అవి మంచిగా ఫ్రై అవ్వాలి. మరీ ఎక్కువగా కాకుండా ఒక 7-8 మినిట్స్ అలా ఫ్రై అయితే సరిపోతుంది. సో చూడండి, అలా వచ్చాక నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత పసుపు కూడా వేసుకున్నాను కొంచెం. అదంతా ఒకసారి అలా కలుపుకోవాలి. కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై అవుతే సరిపోతుంది. అండ్ నేను నెక్స్ట్ ధనియా పౌడర్ తీసుకున్నాను. కొంచెం గరం మసాలా కూడా తీసుకున్నాను. సో ఒక 2-3 మినిట్స్ అలాగే ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకున్న ఆలు మ్యాష్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో అది మెత్తగా చేసుకోవాలి. అది కూడా వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా మెత్తగా సో అలా కలుపుకోవాలి. అదొక 5 మినిట్స్ అలా కుక్ అవుతే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే నేను శనగపిండిని ఒక 4 కప్స్ తీసుకున్నాను. సో అది చిన్న కప్ కాబట్టి 4 తీసుకున్నాను. మన క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. అండ్ దాంట్లోకి నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే మంచిగా చేసుకోవచ్చు అండి. సో పిల్లలు పెద్దలు అందరూ లైక్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దాంట్లో కొద్దిగా నేను పసుపు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వంట సోడా కొంచెం యాడ్ చేసుకున్నాను. సో అదంతా మంచిగా కలుపుకోవాలి. నాకు బ్యాటర్ అనేది కొంచెం మనకు మిర్చి బజ్జీలు ఎలా అయితే వేస్తామో సో ఆ బ్యాటర్ లాగా ఉండాలి. సేమ్ అదే బ్యాటర్ లాగా ఉండాలి. సో అలా మంచిగా కలుపుకోవాలి దాన్ని. అండ్ ఇందులో ఏం యాడ్ చేయొద్దు, ఓన్లీ సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం పసుపు అంతే అండి. నేను ఇంకేం యాడ్ చేయలేదు. అండ్ ముందుగా కుక్ అయిన ఆలు కర్రీని సో ఇలా ఉండలుగా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ బాల్స్ అన్నీ ముందుగా కలిపి పెట్టుకున్న ఆ పిండిలో వేసేయాలి అలా. అండ్ స్పూన్తో పైన పిండిని అలా వేసుకుంటున్నాను. చేతితో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే స్పూన్తో వేస్తున్నాను. స్పూన్తో అయితే పిండి మొత్తం ఆ బాల్స్కి మంచిగా పట్టుకుంటుంది, అందుకనే. సో ఇలా చేసుకున్నాక నేను 1 by 1 ముందుగానే నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. అది హీట్ అయింది, అందులో వేసుకుంటున్నాను. అలాగే అవన్నీ వేసుకోవాలి. సో ఒక 2-3 మినిట్స్ అయ్యాక సో మళ్ళీ టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టర్న్ చేసుకుందాం. కొద్దిగా రెడ్ కలర్లోకి వచ్చాయి కదా. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి. సో ఇలాగే కొంచెం అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేలాగా, సో ఆ కలర్లోకి వచ్చాక మనం తీసుకోవచ్చు. సో టిష్యూలోకి తీసుకుంటున్నాను. అండ్ మిగిలినవి కూడా నేను అలాగే వేసుకున్నాను. సో అవి కూడా మంచి కలర్లోకి వచ్చాక సో తీసేసుకున్నాను మొత్తం.
చూడండి, మనం వంట సోడా వాడాం కాబట్టి కొంచెం పొంగినట్టుగా వస్తాయి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే మంచిగా చేసుకోవచ్చు. సో అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, అలా టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయింది కదా, ఇవి కూడా నేను తీసేసుకుంటున్నాను. మొత్తం తీసేసుకున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతే అండి, వేడి వేడి ఆలు బోండా రెడీ. సో ఇది మనం కెచప్తోనే తినొచ్చు, లేదంటే నార్మల్గా అయినా తినొచ్చు. ఎలా తిన్నా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. శనగపిండి అయితే మీరు ఇంట్లో స్టాక్లో ఉంచుకోండి. సో దాంతో అయితే చాలా రెసిపీస్ చేసుకోవచ్చు ఎప్పుడైనా ఈజీగా, ఇమీడియట్గా. సో ఇది మంచి స్నాక్ రెసిపీ అండి. సో ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.